Gautam Gambhir ప్రియతమ శిష్యుడు, అన్ని ఫార్మాట్లలో ఆడే one and only Team India allrounder.
Taste Daily. Taste the Daily.
Single record సాధించకపోయినా టీంలో నాన్ స్టాప్గా ప్లేస్ కొట్టేస్తున్న one and only star player Harshit Ranaని పక్కన పెడతారా? టీమిండియా మేనేజ్మెంట్కి ఎంత ధైర్యం? గంభీర్ అన్న, ఇంత అన్యాయం జరుగుతుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? ఆసీస్తో మూడో టీ ట్వంటీ ఆడిన టీమిండియా స్క్వాడ్లో Harshit Rana లేకపోవడంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కామెంట్స్ ఇవి. అయితే గంభీర్ టీమిండియా coach అయినప్పటి నుంచి హర్షిత్ రాణాకు టీమిండియాలో వరుసగా అవకాశాలు వస్తున్న విషయం తెలిసిందే. ఫస్ట్ టెస్ట్ స్క్వాడ్లో, ఆ తర్వాత వన్డే స్క్వాడ్లో, చివరిగా ఇప్పుడు టీ ట్వంటీ స్క్వాడ్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్లేయర్ అయిపోయాడు రాణా. ఇక్కడ విచిత్రం ఏంటంటే అన్ని ఫార్మాట్లలోకి దర్జాగా డెబ్యూ చేసినా కూడా ఇప్పటి వరకు మన సూపర్ స్టార్ ఆల్రౌండర్ ఒక్క మ్యాచ్లో కూడా ఆహా అనే పెర్ఫార్మెన్స్ ఒక్కటి చేసింది లేదు. పేరుకు ఆల్రౌండరే కానీ మొత్తంగా ఇప్పటి వరకు రెండు టెస్ట్ మ్యాచ్లు, ఎనిమిది వన్డేలు, ఐదు టీ ట్వంటీలు ఆడినా రీసెంట్గా జరిగిన ఆసీస్తో రెండవ టీ ట్వంటీలో కొట్టిన ముప్పై ఐదు రన్సే మనోడికి అన్ని ఫార్మాట్లలోనూ హైయెస్ట్ స్కోర్. ఇక మన రాణా సాబ్ ఏ రేంజ్ స్టార్ బ్యాటరో మీ ఊహకే వదిలేస్తున్నా. ఇంత అద్భుతమైన బ్యాటర్ కాబట్టి హర్షిత్ రాణాని టీమిండియాకి సెలెక్ట్ చేసినప్పటి నుంచి క్రికెట్ ఫ్యాన్స్ కోచ్ గంభీర్ని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. అయితే ఆసీస్ టీ ట్వంటీ మ్యాచ్లో ముప్పై ఐదు రన్స్ కొట్టి సెకండ్ హైయెస్ట్ స్కోరర్గా నిలిచినా కూడా రెండో టీ ట్వంటీ ఆడే ప్లేయింగ్ లెవెన్లో సెలెక్ట్ చేయలేదు. దీంతో ఫ్యాన్స్ మళ్ళీ గంభీర్ని ట్రోల్ చేయడం మొదలెట్టారు. మా రాణా అన్న సూపర్ స్టార్ ఆల్రౌండర్, అలాంటి ప్లేయర్ని పక్కన పెడతారా? రాణా లేకపోతే టీంకి ఎంత నష్టమో మీకు అర్థమవుతుందా? వెంటనే టీంలోకి తీసుకుంటారా లేదా అంటూ బెదిరింపులకే దిగుతున్నారు. మరి చూడాలి మనోడిని మూడో టీ ట్వంటీలో ఆడిస్తారో లేదో.
Taste Daily. Taste the Daily.